బీఆర్ఎస్ ఎల్బీ నగర్ యువజన నాయకుడు రవి ముదిరాజ్ ఆధ్వర్యంలో చంపాపేట డివిజన్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవి ముదిరాజ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతి నగరంలో ప్రతి గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందని, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా నడుచుకోవాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎల్బీ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు రవి ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో మన చంపాపేట డివిజన్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మన చంపాపేట డివిజన్ సీనియర్ నాయకులు, సీనియర్ సోదరీమణులు, మళ్ళీ యువ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం వేడుకలు ప్రతి సంవత్సరము మన జ ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటాము. మన స్వాతంత్రం రావడానికి ఎందరో మహనీయులు వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా మన స్వ భారతదేశం కోసం త్యాగం చేసినందువల్లే మనం ఈరోజు ఎంతో సంతోషంగా ఉండగలుగుతున్నాము. మన కుల కుల మతాలు భేదాభిప్రాయం లేకుండా పార్టీలకు అతీతంగా మనం ఈ పండుగ వాతావరణం జరుపుకుంటాము. ఇలాగే ముందు రాబోయే రోజుల్లో కూడా అందరూ ఒక అన్నదమ్ములలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, క్రైస్తవులు భేదాభిప్రాయం లేకుండా అందరూ కలిసిమెలిసి పెద్ద చిన్న గౌరవించుకుంటూ మనం ముందుకు పోవాలి. మన భారతదేశాన్ని ప్రపంచంలో ఒక మొదటి స్థానంలో ఉంచాలని ఎంతో మేధావులు మన భారతదేశంలో ఉన్నారు. అందరూ మన స్వాతంత్రం తేవడానికి ఎంతైతే ప్రాణాలు లెక్క చేయకుండా త్యాగం చేసిరో అదే అదే మనసుతోటి మన భారతదేశం అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.